నమస్తే, welcome to H B N T V. ఆదివాసీ చట్టాలకు తూట్లు పొడుస్తూ అక్రమ సంపాదనకు తెరలేపుతూ ప్రభుత్వ ఆదాయానికి గండి పెడుతున్న పంచాయతీ సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని తుడుందెబ్బ ఆదివాసీ సంఘాల నాయకులు డిమాండ్ చేస్తున్నారు. ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం రెండు రాష్ట్రాల సరిహద్దు ప్రాంతం కావడంతో వ్యాపార పరంగా అభివృద్ధి చెందుతున్న ప్రాంతంగా మారింది. దీంతో చుట్టుపక్కల మండలాల నుండి వచ్చి వ్యాపార నిమిత్తం భూములు కొనుగోలు చేయడంలో ఈ ఈ ప్రాంతములకు భూములకు రెక్కలు వచ్చాయి. అయితే ఏటూరు నాగారం మండలంలోని ఆకులవారి పున ఘనపురం పూర్తిగా షెడ్యూల్ ప్రాంతం, రాజ్యాంగ చట్టాల ప్రకారం ఆదివాసీ ప్రాంతంగా పరిగణలో ఉంటుంది. అలాంటి ఆకులవారి గణపురంలో గిరిజన నేతలు ఇళ్ల నిర్మాణాలే చట్టవిరుద్ధం అయినప్పటికీ అధికారులు చూసి చూడనట్లు వ్యవహరించడం బాగానే ఉంది. ఇక్కడ జరుగుతూ ఏంటంటే ఏటూరు నాగారం మేజర్ గ్రామ పంచాయతీ కార్యదర్శి, అందులో పనిచేస్తున్న రికార్డు సిబ్బంది ఆదివాసీ చట్టాలకు అడ్డు పెట్టుకుని అక్రమ సంపాదనకు తెరలేపుతూ కారణంగా షెడ్యూల్ చట్టాలకు విరుద్ధంగా ప్రభుత్వ ఆదాయానికి గండి పెడుతూ ఇంటి అనుమతుల పేరుతో లక్షల రూపాయలు వసూలు చేస్తూ జేబులు నింపుకుంటున్నారు. ఈ మేజర్ గ్రామ పంచాయతీపై ఎన్నోసార్లు కథనాలు వచ్చినా కూడా, ప పత్రికల పరంగా కథనాలు వచ్చినా కూడా ఇదంతా జిల్లా అధికారుల నుంచి చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారు. వారికి కూడా సంపాదనలో వాటాలు ముడుతున్నాయని మండల ప్రజలు మాట్లాడుకుంటున్నారు. మండలంలోని కేంద్రంలో బహుళ అంతస్తులకు కట్టడాలకు నిర్మాణదారుల వద్ద విచ్చలవిడిగా వసూలు చేస్తూ జిల్లా స్థాయి అధికారులకు వాటాలు పంపుతున్నారని ప్రజలు గుసగుసలాడుతున్నారు. గ్రామ పంచాయతీ కార్యదర్శిపై, బిల్ కలెక్టర్పై వెంటనే చర్యలు తీసుకోవాలని ఆదివాసీ సంఘాలు, ఆదివాసీ నాయకులు డిమాండ్ చేస్తున్నారు. జిల్లా కలెక్టర్ వీరిపై వెంటనే చర్యలు తీసుకోవాలని ఆదివాసీ సంఘాలు నాయకులు డిమాండ్ చేస్తున్నారు.
నా పేరు గొప్ప వీరయ్య, మన్యసీమ పరిరక్షణ సమితి డోల్దెబ్బ రాష్ట్ర అధ్యక్షులు. ఏటూరునాగారం మండలం ఆకులవారి గణపురం వై జంక్షన్ దగ్గర సిద్ధార్థ హోటల్ కానీ చిప్పాసోకు భవనం కానీ మరి ఇవి వన్ ఆఫ్ సెవెంటీకి విరుద్ధంగా భవనం నిర్మాణం జరిగిన పంచార పంచాయత్ సెక్రటరీ కానీ అక్కడ ఉండే వాడే కారోబార్ కానీ ఎవరు యాక్షన్ తీసుకుంటలేరు. మరి ఈ సొమ్ములకు లంచాలకు అలవాటు పడి ఎలాంటి చర్య తీసుకుంటలేరు. గిరిజన చట్టాలు one of seventy, one of fifty nine ప్యాసా చట్టము ప్లస్ కోనే రంగారావు కమిషన్ ప్రకారము వాళ్లకు గిరిజనేతలకు ఇంటి పన్ను కానీ లైసెన్స్ కానీ ఇవ్వడం నేరము, చట్టవిరుద్ధము. రాజ్యాంగంలో ఐదో షెడ్యూల్లో మరి ఎక్కడా లేదు, వాళ్ళు ఉండటానికే లేదు. Non tribals is a prohibited, non tribal is a prohibited. మరి ఈ ప్రాంతంలో నిషేధించబడ్డ వానికి ఈ permission panchayat secretary, Eturunagaram panchayat secretary ఎలా ఇస్తున్నారు, అది తప్పు కదా అని మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ ఇచ్చిన పర్మిషన్ అని రద్దుపరిచి తగు న్యాయం గిరిజనులకు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అట్లనే ట్రైబల్ ఏరియాలో గిరిజనేతరునికి ఎలాంటి చట్టము, రైటు, జీవో, ఆర్టికల్ ఏమీ లేవు. ఇక్కడ వాళ్ళు ఉత్తగానే నివాసం కలిగి ఉంటున్నారు. వాళ్ళకి ప్రభుత్వం నుండి ఎలాంటి చట్టాలు, యాక్ట్లు లేవు. ఓన్లీ ఉండేది గిరిజనులకే, గిరిజనులకే ఉన్నాయి చట్టాలు కానీ గిరిజనేతలకు చట్టాలు లేవు. మరి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ట్రైబల్ రెగ్యులేషన్ యాక్ట్ ప్రకారం నాన్ ట్రైబల్ is prohibited, అంటే నోటిఫైడ్ ట్రైబల్ ఏరియాలో నాన్ ట్రైబల్ is ప్రొహిబిటెడ్గా చట్టం ఉన్నది. మరి గిరిజనేతలు ఇక్కడ నివాసం ఉండటానికి ఎలాంటి చట్టాలు లేవు. అయినా వాళ్ళని బతికించడానికి వాళ్ళ లంచాలు తీసుకొని చేసేది పంచాయత్ సెక్రటరీ, ఏటూరునాగారం పంచాయత్ సెక్రటరీ గారు చేస్తున్నారు. మరి వారిపై చర్య ఇంతవరకు డిపిఓ గారు కానీ, కలెక్టర్ గారు కానీ, డి డివిజనల్ ఆఫీసర్ కానీ, ఎంపీఓ కానీ, ఎంపీడీఓ కానీ, తహసీల్దార్ గారు కూడా మరి చర్యలు తీసుకుంటలేదు. మరి వీళ్ళందరూ డబ్బులకు నాన్ ట్రైబుల్కి అమ్ముడు పోయి మరి ఈ విధంగా వ్యవహరిస్తున్నారని మేము భావించడం భావించడం అనుకుంటున్నాము. మరి ఎలాంటి చర్య తీసుకోకపోవడం ఇప్పుడు వారం నుంచి వరుసగా స్టేట్మెంట్ అనేది వచ్చింది పేపర్లో. పేపర్లో వచ్చినప్పుడు మరి బాధ్యులైన అధికారులు తహసీల్దారు, ఎంపీడీఓ, ఎంపీఓ, పంచాయత్ సెక్రటరీ, మరి డిఎల్పిఓ, డిపిఓ మరి చర్య తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.